Hello, hi friends, welcome back to my channel. Friends, మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే కృష్ణానది ఉపనది అయిన డిండి నది గురించి మనం ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. ముందు క్లాస్లో కృష్ణానది ఉపనదుల గురించి 3 నదుల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు నాలుగో నది డిండి నది గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ డిండి నది మరొక పేరు ఏంటండి? మేనాంబరం. ఈ డిండి నదికి మరొక పేరు మేనాంబరం. అయితే ఇది మహబూబ్ నగర్ జిల్లా షాబాద్ గుట్టల్లో జన్మించి అమ్రాబాద్ గుట్టల్లో ప్రవహిస్తూ నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లా ఏలేశ్వరం వద్ద కృష్ణానదితో కలుస్తుంది. ఎక్కడండి? నల్గొండ జిల్లాలో ఏలేశ్వరం వద్ద కృష్ణానదితో కలుస్తుంది. ఎక్కడ జన్మిస్తుందండి? మహబూబ్ నగర్ జిల్లా షాబాద్ గుట్టల్లో జన్మిస్తుంది. ఈ డిండి నది అనేది షాబాద్ గుట్టల్లో జన్మిస్తుంది. తర్వాత చూసినట్లయితే డిండి నదిపై నల్గొండ జిల్లాలో డిండి ప్రాజెక్ట్ కలదు. ఎక్కడండి? నల్గొండ జిల్లాలో డిండి నదిపై డిండి ప్రాజెక్ట్ కలదు. ఇది ప్రస్తుతం ఈ డిండి నదిని ప్రస్తుతం ఆర్ విద్యాసాగర్ రావు ప్రాజెక్టుగా పేరు మార్చడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని ఏమని పేరు మార్చారండి? Are Vidyasagar Rao project. Are Vidyasagar Rao ప్రాజెక్ట్గా పేరు మార్చడం జరిగింది. అలాగే తర్వాత చూసినట్లయితే పెన్నా నది. ఏంటండి? పెన్నా నది. ఈ పెన్నా నది ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి తూర్పు దిశగా ప్రవహించే నదుల్లో ఈ పెన్నా నది నాలుగవ నది అండి.
ఈ పెన్నా నది పొడవు ఎంతండి? 597 కిలోమీటర్లు. ఎంతండి? 597 కిలోమీటర్లు. అయితే ఈ పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలోని నందిదుర్గ కొండల్లో జన్మిస్తుందండి. ఎక్కడ జన్మిస్తుందండి? కర్ణాటక రాష్ట్రంలోని నందిదుర్గ కొండల్లో జన్మిస్తుంది. అయితే నందిదుర్గ కొండల్లో జన్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అనంతపురం జిల్లా హిందూపురం తాలూకా, ఎక్కడండి? హిందూపురం తాలూకా చౌటుప్పల్ వద్ద ప్రవేశించి కడప, నెల్లూరు జిల్లాల గుండా ప్రవహిస్తూ ఊర్పూరు, ఎక్కడండి? ఊర్పూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ పెన్నా నది ఎక్కడ జన్మిస్తుందండి? కర్ణాటక రాష్ట్రంలోని నందిదుర్గ కొండల్లో జన్మిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అనంతపురం జిల్లా హిందూపురం తాలూకా చౌటుప్పల్ వద్ద ప్రవేశించి కడప, నెల్లూరు జిల్లాల గుండా ప్రవహిస్తూ ఊర్పూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే పెన్నా నది రెండు రాష్ట్రాల్లో ప్రవహిస్తుందండి. ఎక్కడండి? రెండు రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. ఒకటి కర్ణాటక, రెండు ఆంధ్రప్రదేశ్. ఈ రెండు రాష్ట్రాల గుండా పెన్నా నది అనేది ప్రవహిస్తుంది. తర్వాత చూసినట్లయితే పెన్నా నది పరివాహక ప్రాంతం ఎంతండి? పెన్నా నది పరివాహక ప్రాంతం 55,213 చదరపు కిలోమీటర్లు. ఎంతండి? 55,213 చదరపు కిలోమీటర్లు. అయితే ఈ పెన్నా నది పరివాహక ప్రాంతం రెండు రాష్ట్రాల్లో కలదండి. ఎన్ని రాష్ట్రాల్లో అండి? రెండు రాష్ట్రాల్లో కలదు. ఒకటి కర్ణాటక రాష్ట్రం 6,937 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో 45,276 చదరపు కిలోమీటర్లు. పెన్నా నది రెండు రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతం కనిపిస్తుంది. ఒకటి కర్ణాటక, రెండు ఆంధ్రప్రదేశ్. ఎక్కువగా గల పరివాహక ప్రాంతం ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్లో 45,276 చదరపు కిలోమీటర్లు. ఓకేనండి. అయితే గమనిక ఏంటంటే పెన్నా నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం పెన్నా నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం నెల్లూరు. ఏంటండి? నెల్లూరు. పెన్నా నది ఒడ్డున నెల్లూరు జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ కలదు. ఎక్కడండి? పెన్నా నది ఒడ్డున నెల్లూరు జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ కలదు. అయితే పెన్నా నది ఒడ్డున నెల్లూరు జిల్లాలో ముఖ్య దేవాలయాలు మనం చూద్దాం. ఒకటి శ్రీరంగనాయక దేవాలయం, రెండు కామాక్షి దేవాలయం. ఈ రెండు దేవాలయాలు కూడా పెన్నా నది ఒడ్డున ఉన్న నెల్లూరు జిల్లాలో ముఖ్య దేవాలయాలు. తర్వాత చూసినట్లయితే పెన్నా నదికి ఉపనదులు. పెన్నా నదికి ఉపనదులు ఒకటి చెయ్యేరు, రెండు పాపాగ్ని, మూడు కుందేరు, నాలుగు చిత్రావతి, ఐదు జయమంగళ, ఆరు సాగిలేరు. ఈ ఆరు కూడా పెన్నా నదికి ఉపనదులండి. అయితే నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టు కలదు. ఎక్కడండి? నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టు కలదు. పెన్నా నదిని రాయలసీమ జీవనాడి అంటారు. పెన్నా. అలాగే తర్వాత చూసినట్లయితే కావేరి నది. ఏంటండి? కావేరి నది. అయితే ఈ కావేరి నది ఎక్కడ జన్మిస్తుందండి? కర్ణాటక రాష్ట్రంలో బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది. ఎక్కడండి? కర్ణాటక రాష్ట్రంలో బ్రహ్మగిరి కొండల్లో జన్మించి కేరళ, తమిళనాడు రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ శ్రీరంగపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కర్ణాటక రాష్ట్రంలో జన్మిస్తుంది, కేరళ, తమిళనాడు రాష్ట్రాల గుండా ప్రవహించి శ్రీరంగపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే ఈ కావేరీ నది ప్రవహించే రాష్ట్రాలు మనం చూద్దాం. ఒకటి కర్ణాటక, రెండు కేరళ, మూడు తమిళనాడు. ఈ మూడు రాష్ట్రాల గుండా కావేరీ నది ప్రవహించడం మనం చూస్తున్నాం. అయితే గమనిక ఏంటంటే కావేరీ నది జలాలు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల మధ్యలో వివాదాస్పదం. ఈ కావేరీ నది కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల మధ్యలో వివాదాస్పదం నది. ఓకే అండి. అయితే తర్వాత చూసినట్లయితే కావేరీ నది జలాలని ఎక్కువగా ఉపయోగించుకుంటున్న రాష్ట్రాల వరుస క్రమం మనం కింద చూద్దాం. ఓకే అండి. కావేరీ నది జలాలని ఎక్కువగా ఉపయోగించుకుంటున్న రాష్ట్రాలు: 1 తమిళనాడు, 2 కర్ణాటక, 3 కేరళ, 4 పుదుచ్చేరి. ఈ 4 రాష్ట్రాలు కూడా కావేరీ నది జలాల్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అయితే కావేరీ నది పరివాహక ప్రాంతం ఎంతండి? 81,155 చదరపు కిలోమీటర్లు. ఎంత? 81,155 చదరపు కిలోమీటర్లు. అయితే పరివాహక ప్రాంతం ఎన్ని రాష్ట్రాల్లో కలదండి? 4 రాష్ట్రాల్లో కావేరీ నది పరివాహక ప్రాంతం మనం చూస్తున్నాం. అయితే ఒకటి కర్ణాటక రాష్ట్రంలో 14,273 చదరపు కిలోమీటర్లు. ఎంతండి? 14,273 చదరపు కిలోమీటర్లు. కేరళలో 2,866 చదరపు కిలోమీటర్లు. తమిళనాడులోని 63,856 చదరపు కిలోమీటర్లు. పుదుచ్చేరిలో 160 చదరపు కిలోమీటర్లు. అయితే తక్కువ పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రం ఏదండి? పుదుచ్చేరి. ఎంత? 160 చదరపు కిలోమీటర్లు. ఎక్కువ తమిళనాడు. ఎంతండి? 63,856 చదరపు కిలోమీటర్లు. ఓకేనండి. తర్వాత చూసినట్లయితే నోటండి. కావేరీ నదిపై కర్ణాటక రాష్ట్రంలో శివసముద్ర జలపాతం కలదు. ఏ జలపాతం అండి? శివసముద్ర జలపాతం కలదు. ఎక్కడండి? కావేరీ నదిపై కర్ణాటక రాష్ట్రంలోని శివసముద్ర జలపాతం ఉంది. అయితే కావేరీ నదిపై తమిళనాడులోని ఒగేనక్కల్ జలపాతం, ఒగేనక్కల్ జలపాతం కలదు. కొన్ని సందర్భాల్లో దీన్ని ఇండియన్ నయాగారా కూడా పిలుస్తారు.
ఈ ఒగేనక్కల్ జలపాతాన్ని కూడా కొన్ని సందర్భాల్లో ఏమని పిలుస్తారండి? ఇండియన్ నయాగారా అని అంటారు. అయితే కావేరీ నదిపై కర్ణాటక రాష్ట్రంలో కృష్ణరాజసాగర్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. ఏ ప్రాజెక్ట్ అండి? కృష్ణసాగర్ ప్రాజెక్ట్. ఎక్కడ? కర్ణాటక రాష్ట్రంలో కావేరీ నదిపై. తర్వాత చూసినట్లయితే కావేరీ నదిపై తమిళనాడులో మెట్టూరు డ్యామ్ కలదు. తమిళనాడులో మెట్టూరు డ్యామ్ కలదు. అయితే ఇది కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల మధ్యలో వివాదాస్పద ప్రాజెక్ట్ అండి. ఏది? మెట్టూరు డ్యామ్ అనేది కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టుగా ఉంది. ఓకేనండి. తర్వాత కావేరీ నదికి ఉపనదులండి. కావేరీ నదికి ఉపనదులు 1 భవానీ, 2 అమరావతి, 3 కబిని, 4 లోకపావని, 5 లక్ష్మణతీర్థ, 6 ఆర్కావతి, 7 నోయల్. ఈ 7 కూడా కావేరీ నదికి ఉపనదులు. అయితే కబిని నదిపై కర్ణాటక రాష్ట్రంలో కబిని ప్రాజెక్టు కలదు. ఎక్కడండి? ఈ కబిని నదిపై కర్ణాటకలో కబిని ప్రాజెక్టు కలదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన క్లాస్లో మనం చెప్పుకునే టాపిక్. తర్వాత క్లాస్లో మనం సబర్మతి నది గురించి మనం చెప్పుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, thank you for watching.